హాయ్ హలో అండి. ఈరోజైతే మనము మొక్కల్లో వచ్చే లద్దె పురుగుని ఎలా నివారించాలో చూద్దాము. ఇది మన గార్డెన్లోని అంజీరా మొక్క అండి. చూడండి ఎంతగా తినేసాయో ఆకులన్నీ. ఆ లద్దె పురుగు బూడిద కలర్లో ఉంటుంది. కొన్ని అయితే పచ్చగా కూడా ఉంటాయి అదే పురుగులు. చూడండి ఎలా ఆకులైతే ఎట్లా తినేసాయో. వీటి కోసం అయితే నేను వేప నూనె వాడాను, నీమ్ ఆయిల్ ప్లస్ చాలా రకాలు వాడాను. కంట్రోల్ అయితే అవ్వలేదండి. లాస్ట్గా ఫైనల్గా వచ్చేసి నా చేతిలో ఉంది హిట్ అండి. దీన్ని అయితే నేను స్ప్రే చేద్దామని ప్రయోగం చేశానండి. చూడండి ఒకే ఒక చిన్న సింగిల్ స్ప్రేతో ఇవి చూడండి ఎట్లా తనకలాడుతున్నాయి, చూడండి ఎట్లా కొట్టకలాడుతున్నాయి. అసలు అవి అన్నీ ఉన్నాయని చెట్టు మీద నాకైతే కూడా తెలియలేదు రండి, అది కనపడలేదు. చూడండి నేను ఏదో 1-2 ఉన్నాయనుకున్నాను, కొన్ని వందల్లో అయితే వచ్చేసాయండి. ఈ వర్షాకాలము ఈ సీజన్లో ఈ విధంగా వస్తుంటాయి. వీటినైతే నేను ఈ హిట్ ద్వారా అయితే చంపగలుగుతున్నాను. నేను చేసిన పద్ధతి కరెక్టా లేదా అనేది మీరు కామెంట్ చేయండి. దీనివల్ల అయితే అండి 100% అయితే ఆ లద్దె పురుగులు అనేటివి చనిపోయాయి. చూడొచ్చు మీరు ఈ వీడియోలో ఎన్నైతే అవి ఆ తీగలాగా కిందికి వచ్చేసి కింద పడి చనిపోతున్నాయి. కొన్ని అయితే అట్లే తీగలాగా కిందికి జారే టైంలోనే చనిపోతున్నాయి. మొత్తానికైతే ఆకులైతే ఏం లేకుండా తినేసాయండి. ఇవి ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆకులను అయితే నేను మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఎందుకంటే వర్షం పడుతుంది, మన గార్డెన్లోకి వెళ్ళలేకపోతున్నాము బురదకు. చూడండి ఎన్ని కొన్ని వందల్లో అయితే ఉన్నాయండి. అన్ని చెట్టు మీద ఉన్నాయనేది కూడా నేను కూడా గుర్తించలేకపోయాను. ఎప్పుడైతే ఈ స్ప్రే అయితే జస్ట్ ఎక్కువ అయితే వాడకూడదండి. ఇది నేను చేసింది కరెక్టో తప్పో మీరే చెప్పాలి. ఎందుకంటే ఎన్నో చేసి నాకు విసిగిపోయి లాస్ట్కి అయితే ఫైనల్గా ఇదైతే ట్రై చేశాను. ఇదైతే సక్సెస్ అయిందండి. చూడండి ఎంత ఇదిగా తినేసాయో ఆకులైతే. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో వస్తానండి. బాయ్.